హాయ్ గాయస్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ చికెన్ పచ్చడి చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను, ఏమేం ప్రాసెస్ చూసుకోండి. నేను ధనియాలు ఇవి మిక్సీ పట్టాలి కదా, దాల్చిన చెక్క రెండు వేస్తున్నాను, ముక్కలు రెండు, కిలో చికెను, కిలో చికెన్ది పచ్చడి, జీలకర్ర, ఆవాలు రెండు స్పూన్లు వేసాను, మెంతులు ఒక స్పూను, చికెన్ ఫ్రెండ్స్ కిలో. ఇది మిక్సీ జార్లో తీద్దాము. చూడండి మిక్సీ జార్లో ఇది కొంచెం చల్లారాలి, వేడిగా ఉంటుంది కదా మిక్సీ పట్టడానికి. దాంట్లో సాల్ట్ వేద్దాము, ఒక స్పూన్ వేస్తున్నాను. తర్వాత వేస్తాము కదా. పసుపు కొంచెము, వాటర్ మొత్తం పోవాలి వాటర్ అనేది. నేను చికెను బోంది తీసుకున్నాను, నాలుగు నిమ్మకాయలు. మంచిగా వాటర్ మొత్తం పోవాలి మొత్తం. ఇది మూత పెడదాము ఒక ఐదు నిమిషాలు. అప్పటి వరకు ఇది మిక్సీ పట్టేద్దాము. ఐదు నిమిషాల్లో మూత తీద్దాము. ఐదు నిమిషాలు అయింది చూడండి. వాటర్ పక్కన పెడదాము, అయిపోయింది, పక్కన పెడదాము. ఒక బాండి పెట్టుకుందాము, ఆయిల్ వేద్దాము. పావు కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక నాలుగు నిమ్మకాయలు కావాలి దీంట్లో, చికెన్లో. కేజీ చికెన్ కదా. మీకు ఎక్కువ పులుపు కావాలంటే మీ ఇష్టం.
సరే కలుపుతాము. ఏదైనా పచ్చళ్ళు పెట్టిస్తాను, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. చూడండి కలరు మారింది. అల్లం అల్లం పేస్ట్ ఫ్రెష్గా ఉండాలి, బాగుంటుంది. చూడండి మంచిగా కలుపుకుందాము. చూడండి ఇట్లా కలుపుకోవాలి. అడుగు అంటుతుంది, కింద అడుగు పడుతుంది, అందుకోసమే ఇట్లా కలుపుకోవాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా వేగుతుంది ఇది. ఇది కూడా మంచిగా కలుపుకుందాము. మంచిగా కలుపుకొని ఇంకా కారం పొడి కలుపుతాము. ఇదైతే కారం ఎక్కువ తినమండి, ఇది మా కోసం కాబట్టి. అసలు పచ్చళ్ళల్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అప్పుడే ఒక స్పూన్ వేసాను కదా, ఇప్పుడు హాఫ్ గ్లాసు చూద్దాం మనము. తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం కలుపుకుందాము. ఇంకో స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. ఇప్పుడు చికెన్ పీస్లు ఇలా వేసుకుందాము. కలుపుకున్నాక లెమన్ జ్యూస్ మంచిగా కలుపుకుందాము ఒకసారి.
ఒకరోజు ఇట్లానే పెడితే ఊరుతుంది మంచిగా, ఆయిల్ కూడా పైనకు వస్తుంది. చూడండి, ఇలా చూడండి ఆయిల్ ఎట్లా వస్తుంది పైకి. ఏ పచ్చడి అయినా ఒకరోజు ఒక బాక్స్లో తీసి పెడితే ఊరుతుంది, అప్పుడు బాగుంటుంది పచ్చడి. మీకు ఎవరైనా ఎవరికైనా అవసరం ఉంటే ఆర్డర్ ఇస్తే చేస్తాను. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పచ్చళ్ళు. నా నంబరు ఇస్తాను నేను, నంబరు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఛానల్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Bye friends.